పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలంలో గల ఎస్ఎల్పురం గ్రామ పంచాయతీలో టీసీ రోడ్ నుండి గంగన్నపేట వయా ఎస్ఎల్పురం వరకు ప్రధానమంత్రి జన్మాన్ నిధులతో 2,65,00,000 రూపాయల వ్యయంతో రోడ్డు శంకుస్థాపన చేసిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు మరియు పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చుట్టుపక్కల గ్రామాల్లో కూడా తక్కువ గాతల వలస కదా, తక్కువ గాతల వలసకి 2 కోట్లు, అలాగే గోగునపురంకి బ్రిడ్జికి 1 కోటి రూపాయలు. అది కూడా మీరు ఎన్నికల హామీ ఎన్నికల్లో వచ్చినప్పుడు ఆ కార్యక్రమాలు కూడా మీరు అందరూ చెప్పడం జరిగింది. ఆ బ్రిడ్జి లేకపోవడంతో ప్రతిసారి వర్షాకాలంలో రాకపోకలకు ఇబ్బంది, కొన్ని సందర్భాల్లో కొంతమంది కొట్టుకొని వెళ్లే పరిస్థితి కూడా వచ్చింది. అందుకనే దానికి ఇద్దరు కూడా చనిపోవడం కూడా చేయడానికి సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టి మరి ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుని వెళ్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా మీ అందరి తాలూకా కోరిక ఇది, ఇక్కడ రోడ్డు అవ్వాలి, బ్రిడ్జ్ అవ్వాలి, ఇవన్నీ కూడా అని. కానీ ఈ రోజు ఎమ్మెల్యే గారు అలాగే నేను ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రాంతం మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తున్నాం. భాస్కర్ రావు గారు సర్పంచ్ గారు ప్రతినిధి ఉన్నారు. ఆయన ఎప్పుడు ఎంతో కాలం నుంచి కూడా మాకు శ్రీకాకుళంలో మా ఆఫీస్ ఉంటే రోజు వచ్చి కలుస్తుంటారు. ఆయన ఏ కార్యక్రమం గురించి ఎక్కువగా అడుగుతారనంటే మన రోడ్డు గురించే. ఈ రోడ్డు ఎలాగైనా మన జీవిత కాలంలో జరగాలనేది ఒక ఆశయంగా పెట్టుకొని ఆయన ఎన్నో సందర్భాల్లో ఈ రోడ్డు గురించి మా దృష్టిలో
సార్ ఒకసారి సార్.